ఎంతలా ఉంది ఎలక. ఏ చిన్న పిల్ల ఉంది ఈడ.
ఎలకని.
వచ్చింది చెట్టు అనుకు, వచ్చింది చెట్టు అనుకున్నా. అది చూడు ఎంతలా ఉందో. మొత్తం ఈ రేకు అనుకునే ఉన్నాయి అది.
క్యార్లే.
అరవకరి మీరు. పోయింది. మీరు మొత్తుకుంటారు కదా. ఇంకా అక్కడ బియ్యం ఉన్నాయిగా, బియ్యానికి వస్తున్నాయి. ఒక చిన్న పిల్ల ఉంది ఈడ.
జూమ్ చేసింది చిన్న ఎలకని. చిన్న ఎలకని జూమ్ చేసి.
ఇంకా చిన్నది.
బుల్లి ఎలక.
దీని వెనకనే ఉన్నాయి ఎలకలు, కలుతుంది రేకు వెనకనే ఉన్నాయి అన్నీ. మీరు నీళ్ళ సౌండ్ ఆఫ్ చేస్తే వస్తాయి. వచ్చింది ఒకటి.
ఇందాక ఇంతలా చూసింది, ఇంతలా ఒకటి.
పోయింది.
ఎలక చూసింది, ఇంతలా ఉంది.
అదే మీరు నీళ్ళ సౌండ్ ఆఫ్ చేస్తే వస్తాయి.
అట్టి అంతలా ఉంది ఎలక.
అది కూడా పోయింది.
చిన్న ఎలక పిల్లకి.
ఇగో పోయింది. పోయినాయి అన్నీ. నువ్వు చేయబట్టే పండు. ఇక్కడ ఉంది చిన్నది, చెట్టు కింద ఉంది. నీళ్ళ చప్పుడు ఆపినది. కవర్ కిందకి వచ్చింది.
నీళ్ళ సుక్క కోసం పోస్తుంది.
అబ్బో, వచ్చి ఆపు నువ్వు, నీళ్ళ సౌండ్ బంద్ చేయి. బియ్యం కోసం పోతున్నాయి అవి. లడ్డు తెచ్చింది చూడు కృష్ణ. ఇది ఆ తల్లి అన్నట్టు.
అదే తల్లి.
బియ్యం కోసం పోతున్నాయి. ఇంకో చిన్న తెలిసింది. అరే పిల్లలు చేసిన చాలా ఇవి. అది చూడు, ఆ బియ్యం కోసం పోతున్నాయి అవి. అది చూడు, ఈడు ఇంకోటి వెళ్ళింది.
అన్నయ్య, వాళ్ళ అన్నయ్య.
ఇది జరుగుతుంది.
అన్నయ్య తమ్ముడు, వాళ్ళ తమ్ముడు.
ఎలకలకన
ఇగో ఈ బస్తాల కింద రేకులే వెనక గుడ్డలో ఉన్నాయో.
ఈ రేకులు వెనకను బస్తాల కిందనే ఉన్నాయి. చాలా వచ్చినాయి రా, చిన్నపిల్లలు చాలా చేసినాయి బాబు. ఒక ఇది వచ్చింది చెయ్యి ఉరికింది ఉరికింది. సపోర్ట్ చేయకురా.
ఆ చిన్న చిన్న ఎలకలు ఉన్నాయి. దాని అన్నయ్య ఆ చిన్న ఎలక అన్నయ్య అటు పోయిండు.
చిన్నవి చాలా ఉన్నాయి.
ఇప్పుడు పోయేగా కొద్దిగా పెద్దది.
అదిగో అదిగో ఆ సందుల నుంచి అటు ఉరుకుతున్నాయి. ఎడిపోతున్నావు నువ్వు?
ఆ బొక్క నుంచి ఏం చేసి
ముఖం ఎట్రా. ఇప్పుడు వచ్చింది ఒకటి. ఆ బియ్యం అయిపోయేంత వరకు వస్తూనే ఉంటాయి. నిఖిల్ బియ్యం వేసిరు కాడ. ఇంకా మనుషుల కంటే ఎలకలే ఉన్నట్టుందిగా మన ఇంట్లో.
కోలకనేసి కోలకనేసి ఎలకలు తింటు, కోలకనేసి ఎలకలు తింటు.
నీ అమ్మ ఇంకోటి వెళ్ళిందిరా అని ఇంకోటి వెళ్ళింది.
రెండే. అగో అన్నయ్య పిన్ని అన్నయ్య అని చెప్తున్నా.
నాలుగు.
ఆయనే.
అటు అన్నయ్యే. ఇగో ఇంకోటి. చిన్నవి చాలా ఉన్నాయి బొబ్బ అయితే.
ఇవి పెరిగినాయంటే కథం. ఇవి పెరిగినాయంటే కథం.
అది నిమ్మలంగా బియ్యం కోసం పోతుంది. చిన్నది పట్టుకున్నది ఎక్కుతుంది. అదే ఆ తల్లి అటు పోయిందిగా, దానికోసం పోతుంది అది. ఇంకోటి బియ్యం కోసం పోతుంది నిమ్మలంగా.
ఎన్ని
మీరు అరవకర్రా. అయ్యో మీరు లేరు అక్కడ ఇద్దరు. వాటిని ప్రశాంతంగా తినేరు. మీరు చేసేటప్పటికి తినడానికి రావట్లేవు. పోయినాయన్నీ.
ఆ బస్సులో నుంచి పొట్టు పొట్టు ఎలకలు.
నువ్వు బస్సలు తీసిందాక అయి ఉంటాయా? నువ్వు అవి తీసేలోపు ఏరేకి వెళ్ళిపోతాయి. అయితే పిల్లలు చేసినాయి అన్నీ. ఆ చిన్నది కూడా పోయినట్టుంది కదా, అది వచ్చింది. ఇంకోటి వెళ్ళింది, రెండు మూడు రా. తల్లి బిడ్డ పాపం. ఇంకోటి రెండు వచ్చినాయి ఇప్పుడు.
దానికోసం లేదు.
అంటే చెవులు బాగా పనిచేస్తున్నాయిరా, గింత చప్పుడని నరుకుతున్నాయి.
మనకన్నా పని
ఏ డబ్బా అనుకుంది ఒకటి, అదే పోతుంది.
వాడు.
బయటకు వెళ్తుంది.
ఇంకోటి ఉందా ఆడ?
ఇంకోటి
వామ చెట్టు కాడ ఇంకోటి ఉందా?
బయటకు వెళ్తుంది ఇల్లు మళ్ళీ.
చిన్నది. ఇగో ఇంకో చిన్నది వచ్చింది.
ఇంకోటి
ఎటు చూసుకుంటే చిన్నవి బాగానే ఉన్నాయి.
పెద్దదైతే సుక్కలు చూపిస్తుంది.
పెద్దవి అంటే టక్కు నొక్కుతున్నాయి కానీ చిన్నవి మూడు ఉన్నాయి ఇప్పుడు.
మూడు ఉన్నాయి ఇంకా.
ఇగో ఒకటి ఒకటి వస్తుంది.
ఇదేంటో ఇల్లు బయటకు వస్తుంది.
అగో ఒకటి అడు బియ్యం తింటుంది. ఇగో ఇంకోటి వచ్చింది.
అవునా? చిన్న
ఇవి చిన్నవి.
చిన్న
జూమ్ చేయరాదు.
జూమ్ చేస్తే తర్వాత వీడియో క్లారిటీ రాదు. వచ్చింది వచ్చింది.
మహారాజు వచ్చింది.
చిన్నది వచ్చింది వచ్చింది.
వదిన, గ్యాస్ మీద పెట్టినవా? గ్యాస్ మీద
చూడిపోరా.
మాడిపోతుంది.
గ్యాస్ మీద ఏం పెట్టలే, అన్నం స్టవ్ అదే పెట్టినాం. నానే అని పెట్టిందని చూడిపో గ్యాస్ మీద. మా ఊళ్ళో ఉన్న నేను ఉన్నట్టుందిరా. చూడు, సతీశ్వర సందుల నుంచి ఈ సందుల నుంచి ఈ సందులకు వస్తున్నా.
పెద్దలక దవడలు తిరుగుతున్నాయి తింటుంటే.
ఆడ తింటున్నా.
పిన్ని, పెద్దలకి దవడలు తింటాను.
కానీ ఇంకోటి వచ్చిందిరా పెద్దది. ఇగో చూడు, ఇక్కడ రెండు ఉన్నాయి చిన్నవి. ఇది ఒకటే అదుకుంటుంది రా, ఎవరు పట్టుకుంటున్నట్టు దీన్ని కదా. సైలెంట్గా తింటున్నారు కూర్చొని. అది తింటుంది మంచిగా కూర్చొని. ఒక్కటయ్యాలి కర్ర తీసుకుని దాన్ని. బబ్బు
వద్దా? ఎందుకు పాపం అయ్యే చదువుకుంటే
పాపమేందిరా ఈ బట్టలను కొట్టేస్తుంటే.
తెలుసా పాపం.
అర్జున్ పిన్ని ముద్దు కూర్చొని తింటుంది.
చిన్న ముద్దు కూర్చొని తింటుంది.
కూర్చొని ఎట్ట తింటుంది దొంగ.
అట్లా ఇదిగా ఎక్కుతున్నది చిన్న.
అది కథలు కదా అట్లా.
నాలుగు ఉన్నాయి ఇక్కడ, ఇంకోటి వచ్చింది రో. ఎలకల సంత అయిపోయింది మన బజార్ మన ఇంట్లో మొత్తం. సతీశ్వరి నుంచి మన ఇంట్లోకి వస్తున్నాయి.
ఇది నుంచి వచ్చిన
అని అమ్మ వస్తూనే ఉన్నాయిరా.
అది తింటూనే ఉంది.
ఇది మాత్రం తింటూనే ఉందిరా, దానికి ఏ బాధ లేదు.
దానికి ఏమైనా
తల్లి బిడ్డ ఇవి తింటూనే ఉన్నాయి మంచిగా.
దాని ప్రాణాలు పోతుంది.
కదులుకుంటూ తింటున్నాయి.
అయిపోయింది మధ్య ఉంది అని
అందులో బొక్కలు ఉన్నాయిరా. అందుకనే
ఇటే చూస్తుంది అది.
అయితే మనల్ని కనిపెట్టిందట్టుంది, అందుకనే రాట్లా. అది
ఆ తెలివైంది, ఈ తెలివి తక్కువ.
పిల్లలు చిన్న. అది ఎలకల బోన్ తీసుకొచ్చి పెట్టాలిరా, మొత్తం పడతాయి.
వాళ్ళ ఇంట్లో రోజు ఏదో ఒకటి పడుతూనే ఉంది.
ఆహా, ఇక్కడ పెట్టాలి. అయిపోయింది, ఉబ్బుతుంది.
కడుపు నిండిందా?
దాని కడుపు చూడు.
బాగా తీసుకున్నాం.
ఏయ్, బాగా తీసుకొని వేస్తే తినే వాటిని కొట్టొద్దురా. అయిపోయింది. ఈ బొక్కలు పోతున్నాయి. చిన్న ఏమి ఇటు పోతున్నాయి, పెద్ద ఏమి ఇటు పోతున్నాయి. చిన్న ఇటు పోతున్నాయి. వెళ్ళింది రా. ఇలానే ఉన్నాయి లడ్డి. వాటర్ వస్తుంది చూడు. ఇది ఎంతలా ఉందో, పందికొక్కున్నట్టే ఉంది. ఎలకల బోన్ పెట్టాలి ఇక్కడ, మంచిగా పడతాయి అన్నీ. ఆ సైజు ఇంకోటి వస్తుంది. ఇవి ఒకటి పోతుంది, ఒకటి వస్తుంది. ఇవి అనుకొని వస్తున్నట్టుంది.
అదే మాట్లాడుకుంటుంది.
ఒకటి పోయినాక ఒకటి వస్తుంది నిమ్మలంగా.
సో ఒక్కొక్కరం గైస్.